Welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న చేపలు బెండకాయ వేసి కర్రీ అండి. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి నూనె వేసుకున్నాను. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుంటున్నాను. ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 2 ఆనియన్స్ వేసుకుంటున్నాను. దాని తర్వాత తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చి వాసన వెళ్ళేదాకా వేయించుకోవాలి. దాని తర్వాత ఒక 2 టమాటాలు తీసుకున్నాను. ఇది బాగా మగ్గిన తర్వాత బెండకాయలు అనేది వేసేద్దాము. ఇప్పుడు బెండకాయలు అనేది వేసేద్దాము. ఓకే అండి, ఇది కలిపిన తర్వాత కొంచెం పసుపు, 2 స్పూన్లు వచ్చేసి కారము, 2 స్పూన్లు వచ్చేసి ధనియాల పొడి వేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకొని కలిపిన తర్వాత చింతపండు రసాన్ని వేసేసాను. చింతపండు వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నాను. దీంట్లో తగినంత నీళ్ళు వేసుకొని బాగా మరిగించాలండి. ఓకే అండి, ఇది మరిగేటప్పుడు ఈ చిన్న చేపలు అనేది శుభ్రం చేసుకొని మనము బాగా కడుక్కొని వేసేద్దాము. మూత పెట్టేసి బాగా మరిగనిద్దాము. ఓకే అండి, కూర అయితే దగ్గర పడుతుంది. కొంచెం నూనె పైన తెలియక కూర అనేది సిమ్లో పెట్టేద్దాము. ఓకే అండి, కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా రావాలి గ్రేవీ మనకి, ఇలా ఉండాలి కలుపుకోవడానికి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.